అందరికీ నమస్తే, నేను మీ Gangaputra bunny. అయితే మేము ఇప్పుడు బోర్డు అయితే కట్టడానికి పూర్తిగా అయితే నిర్ణయించుకున్నాము. బోర్డు కట్టే ముందు అయితే మాకు చాలా పనులు ఉంటాయి కదా. మొట్టమొదటిగా ఏంటంటే మేము ఫస్ట్ నుంచి వేటకి ఏవైతే వలలు ఉపయోగిస్తున్నామో అన్నిటిని బాగా క్లీన్ చేసుకోవాలన్నమాట. వాటికి ఎటువంటి మురికి లేకుండా ప్రతిదీ తొలగించుకొని మొత్తం క్లీన్ చేసుకొని వాటిని రౌండ్ చేసుకోవాలి. సో ముందుగా వీటిని క్లీన్ చేయాలంటే వాటిని వాటర్తో తడపాలన్నమాట. తడిపితే తడిపితే కాదు, కొట్టేటప్పుడు మొత్తం చెత్త బయటకు వచ్చేస్తుంది. సో ఈ విధంగా అయితే తడిపేస్తున్నాం మేము వాటిని. అది మొత్తం దులిపిన తర్వాత ఏదైతే కింద చెత్త పడిందో ఆ చెత్తను కూడా తీసుకొని బయటికి పడేసి మొత్తం పైప్తో కొట్టేస్తూ ఉంటాను అనమాట. ఎందుకంటే కింద చెత్త ఉండేటప్పుడు మళ్ళీ వాటిని కొడితే మళ్ళీ అది కూడా బురద అయిపోద్ది కదా. సో వాటి కోసం మొత్తం క్లీన్ చేసుకుంటాం బోటు. ఈ బోట్ బోటు మొత్తం క్లీన్ చేసుకున్న తర్వాత ఈ పని అయితే మళ్ళీ స్టార్ట్ చేస్తాం. ఇప్పుడు ఇక్కడ మేము ఏ విధంగా అయితే చేస్తున్నాం అక్కడ కనిపిస్తుంది కదా మా సంగతి బోటు. సో వాళ్ళు కూడా ఇదే విధంగా కొనసాగిస్తూ ఉన్నారనమాట. అందరం కలిసే కడతాం కనుక వాళ్ళు కూడా ఇదే పని చేస్తున్నారు. ఈ వలని మొత్తం వాటర్లో నానుకుంటూ కొడుతూ ఉంటారనమాట. మొత్తం సమానంగా తీసుకొని తను ఆపోజిట్ పర్సన్ నేను ఆ కిందికి మీద కొడితేనే మొత్తం క్లీన్ అవుతుంది. అది ఎటువంటి చెత్త లేకుండా మొత్తం క్లీన్ అయిపోద్ది. ఇలా ఇలా కొట్టిన వలన అయితే మొత్తం నీటిలో వేసేస్తాము. వేసిన తర్వాత అవతల ఒక పర్సన్ అయితే లాక్కుంటూ ఉంటాడు. ఎందుకంటే ఏదైనా చెత్త ఉండిపోతే అది మొత్తం చెత్త బయటకు పోతుంది. ప్లస్ లాక్కొని మొత్తం ఆ విధంగా బయట అయితే ఎండబెట్టేస్తాడు దాన్ని. సో ఈ విధంగా అన్ని వలలు కూడా ఇదే విధంగా ప్రాసెస్ ఉంటుంది మొత్తం. ఇప్పుడు కొడుతున్న వల పేరు వచ్చేసి సిరగోల. ఇది చాలా ఎక్కువ వల ఉంటుంది, చాలా గట్టిగా ఉంటుంది, ప్లస్ ఎక్కువ మట్టి ఉంటుంది దీంతో. ఎందుకంటే కింద నుంచి లాగుతాం కనుక చాలా ఎక్కువ మట్టి ఉంటుంది. సో దీని అయితే గట్టిగా ఎంత గట్టిగా కొడితే అంత ఎక్కువ మట్టి పోతూ ఉంటుంది అనమాట. మీరు ఆల్మోస్ట్ చూస్తూ ఉన్నారు కదా, ఆ సంఘాల బోర్డు వాళ్ళు కూడా ఇదే వర్క్ కంటిన్యూ చేస్తున్నారు. ఎందుకంటే జట్టికి వెళ్ళిపోతాం ప్రతి ఒక్కరు చాలా ఆనందంగా చేస్తాం అనమాట. చూస్తూ ఉన్నారు కదా కొట్టేటప్పుడు కింద ఎంత మట్టి వెళ్తుందో, చాలా మట్టి ఉంటుంది ఇది. సో వలలు మొత్తం కొట్టడం అయితే అయిపోయింది. ఇదే లాస్ట్ వల మాకు. ఈ వలలు మొత్తం కొట్టిన తర్వాత ఈ విధంగా అయితే ఎండబెట్టేసుకున్నాము. ఇప్పుడు డైరెక్ట్గా జట్టికి వెళ్ళిపోవాలి. మొత్తం అయిపోయింది ఇంకా వల పని.
జట్టి దగ్గరలో ఉన్నాం. ఇక నా ఎంట్రీ అయితే నార్మల్గా లేదు, ఆల్మోస్ట్ వచ్చేసాం జట్టీగా. చూస్తున్నారు కదా, ప్రతి ఒక్క బోటు ఆల్మోస్ట్ అన్ని బోట్లు కట్టేస్తారు. ముందు మేమే కట్టేసామేమో అనుకున్నాం, కానీ మాకంటే చాలా ముందుగా బోట్లు కట్టేసిన వాళ్ళు ఇక్కడ కనిపిస్తూ ఉన్నారు. చాలా మొత్తం అన్ని బోట్లు లగ్నంగా తయారైపోయినాయి. కాసేపట్లో I mean ఇంకో టూ డేస్లో మా బోట్ కూడా ఇదే విధంగా లగ్నంగా తయారైపోద్ది. జట్టీకి వచ్చిన వెంటనే ఏవైతే చైన్లు ఉన్నాయో మిగిలిన చైన్లు, కొన్ని పాడైపోయిన చైన్లు అండ్ వాళ్ళతో ఇప్పిన చైన్లు మొత్తం లోపల పడేస్తున్నాం అనమాట. ఇంకా అవన్నీ గోడంలోకి వెళ్ళిపోతూ ఉంటాయి. మేము బోట్లు అదే I mean ఫస్ట్లో వచ్చేటప్పుడు ఏవైతే వస్తువులు తీసుకున్నాం వేట కోసం అవన్నీ మొత్తం మళ్ళీ బయటకి ఇచ్చేయాలి. ఎయిట్ మంత్స్ ఉండే వస్తువులు మొత్తం బయటకి ఇచ్చేయాలి. చాలా వర్క్ ఉంటుంది. టూ డేస్ చేసే వర్క్ అయితే వన్ డేలో అయిపోయేటట్లయితే మేము తొందరగా చేస్తున్నాము. తను చూస్తున్నాడు కదా కింద ఎంత కష్టపడుతున్నాడో, ఆ చైన్లు మొత్తం కింద నుంచి లాగుతూ ఉన్నాడు అనమాట. అది మొత్తం ఖాళీ చేయాలి. ముంగల ఏదైతే కుచ్చులు ఉన్నదో అది మొత్తం ఖాళీ చేయాలి. నేను డ్రంబుల్స్గా చేసుకున్నది వాటిని కూడా మొత్తం చైన్ తీసేస్తున్నాం, ఎందుకంటే మాకు ఇంకా యూజ్లెస్ అవి, మాకు దీంతో ఏ వస్తువుతో కూడా సంబంధం ఉండదు. ఇక వలకు ఉపయోగించే గొల్లలు కూడా మొత్తం వాటర్తో క్లీన్ చేసుకుంటున్నాం. వాటికి ఎటువంటి మట్టి లేకుండా అది మొత్తం తొలగించేటట్లయితే మొత్తం క్లీన్ చేసుకుంటున్నాం గ్లౌస్తో. ఇక్కడ ప్రతి ఒక్కరూ ఖాళీగా ఉండరు, ఎందుకంటే బిజీగా ఉంటారు. ప్రతి ఒక్కరు అందరూ పని చేస్తూనే ఉంటారు. పైన వాడు కట్టలు తీస్తుండే, ఇక్కడేమో మనోడు తాడు నొలుతుండు, ప్రతి ఒక్కరు వర్క్ చేస్తూనే ఉంటారు. ఎందుకంటే ప్రతి ఒక్కరికి పని ఉంటుంది. లాస్ట్ మూడ్లో కదా అందరికీ పని ఉంటుంది. ఫస్ట్ రౌండ్ అయితే వెళ్తుంది. ఇక తాళ్ళు మొత్తం వేసేస్తున్నాం లోపలికి. ఇక ఇంకా చాలా ఉన్నాయి. ఇక మొత్తము సామాన్లు ఏవైతే ఉన్నాయో మొత్తం ఇక బుల్లెర్లు వేసాము. ఇక్కడ నుంచి వాళ్ళది ఒకటి స్టోర్ రూమ్ ఉంటుంది, వాటిలో వేయడానికి అయితే వెళ్తున్నాం ఇప్పుడు. చివరికి వాళ్ళ స్టోర్ రూమ్కి వచ్చేసాము. ఈ స్టోర్ రూమ్లో మేము మాతో పాటు వాళ్ళ ఇద్దరు గుమస్తాలు కూడా ఉన్నారు. సో వాళ్ళు కూడా హెల్ప్ చేస్తున్నారు, వాళ్ళకి మేము కూడా హెల్ప్ చేస్తూ ఉంటున్నాము. సో ఈ విధంగా ప్రతిదీ లైన్గా పేర్చుకోవాలి, ఎందుకంటే నెక్స్ట్ ఇయర్ ఎవరైతే వస్తారో వాళ్ళకి ఇవే సామాన్లు మళ్ళీ తీసుకుంటారు కనుక. సో ప్రతిదీ వాళ్ళ ఎవరైతే తండ్రిలు ఉన్నారో వాళ్ళ నేమ్తో పాటు ఇక్కడ సమకూర్చుకుంటారు అనమాట లైన్గా. మొత్తం సామాన్లు ఈ విధంగా అయితే లైన్గా పేర్చుకున్నాము. కనిపిస్తున్నాయి కదా, చూడడానికి చాలా సామాన్లు కనిపిస్తున్నాయి. మేము లాస్ట్ చివరి మూడ్లో కనుక చాలా ఆనందంగా చేసేసుకున్నాం వర్క్ మొత్తం మొత్తం. సో మొత్తం బోర్డు మొత్తం క్లీన్గా బాగా బాగేసాం కదా నిన్న. ఈరోజు అయితే డీజిల్, ఈ మిషన్ ఉంది కదా, మిషన్ మొత్తం క్లీన్ చేసుకోవడానికి అయితే ముందుగా డీజిల్ మిషన్ మీద డీజిల్ వేస్తే చాలా బాగా వస్తుంది. ఇట్లా అన్ని పార్ట్స్ మీద వేయకూడదు, ఇది ఉందా ఈ పార్ట్ మీద వేయకూడదు, ఇంకో ఇలాంటి మీద వేయొచ్చు పర్వాలేదు. కొన్ని కొన్ని పార్ట్స్ ఉంటాయి, వాటి పార్ట్ మీద వేస్తే మిషన్ పాడైపోద్ది.
అందులో అందులో
అనిపిస్తుంది కదా. ఇలా డీజిల్ వేసిన తర్వాత
అందరూ కూడా చూస్తారు మొత్తం బిల్లు అయితే ఎడకు కదా.
కాచే కాచండి కాచే అయిపోయిన తర్వాత వీటిని క్లాత్ క్లాత్తో శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. మొత్తం ఏదైతే డీజిల్ వేసామో మొత్తం క్లీన్ చేసుకోవాలి. ఈ డీజిల్ అసలు కొంచెం కూడా డీజిల్ లేకుండా అంతా క్లీన్గా పాముకోవాలి. ఈ విధంగా కనిపిస్తుంది కదా, కొంచెం కూడా డీజిల్ లేకుండా మొత్తం ఈ ఫిల్టర్ ఉంది, ఫిల్టర్ని దీన్ని దాన్ని మొత్తం క్లీన్గా చేసుకోవాలి. ఈ వర్క్ మొత్తము మినిమం ఫైవ్ డేస్ వరకు పడవచ్చు, కొంతమందికి త్రీ డేస్ కూడా పడుతుంది, కొంతమంది త్రీ ఫోర్ డేస్ కూడా పడుతుంది. బోట్ కట్టేటప్పుడు చాలా వర్క్ ఉంటుంది. ఎంత వర్క్ అంటే ఒక ఇంటి నుంచి షిఫ్ట్ అయ్యేటప్పుడు ఎంత వర్క్ ఉంటే దాని డబుల్ ఉంటుంది ఇంట్లో. ఎందుకంటే మొత్తం చైన్లు తాళ్ళు చూసాక ముందర వీటిలో ఎలా ఉందో ప్రతిదీ ఖాళీ చేయక బోట్ నుంచి మొత్తం.
కళ్ళు నీరు కారేస్తున్నారు.
పైనుండి మంచి వాటర్ రప్పించడానికి చాలా అంటే చాలా కష్టపడ్డాను. చివరికైతే వచ్చేసాయి, బట్ చాలా కష్టపడ్డా.
ఏ సొప్పు వెళ్తా ఎల్లుండి వచ్చేస్తారంటే.
వాటరింగ్ అయిపోయిన తర్వాత మొత్తం కింద మట్టి ఉంటుంది, ఆ మట్టిని కూడా తీస్తూ ఉండాలన్నమాట. ఎందుకంటే ఆ మట్టి కానీ ఆ గమ్మత్ దగ్గర ఏమైనా అడ్డుకుందనుకో వాటర్ బయటికి వెళ్ళక బోటు మునిగిపోయే అవకాశాలు చాలా ఉన్నాయి. సో boat కట్టేటప్పుడు కూడా boat కింద ఉంటాయి కనుక సో ఈ విధంగా ముందు జాగ్రత్తగా మొత్తం మట్టిని అయితే తీసుకోవాలి. అస్సలు కొంచెం కూడా మట్టి లేకుండా చేతి పెట్టి ప్రతిదీ చే ఇసుక అయితే కింద ఇసుక ఉంటుంది, ఇసుకను కూడా తీసుకొని బయటను పడేస్తూ ఉండాలి. ఇలా డే మొత్తం ఫుల్ కష్టపడ్డాం కదా. ఇప్పుడైతే రెస్టారెంట్కి వచ్చేసి ఫ్రెండ్స్తో పాటు సరదాగా మాట్లాడుకుంటూ కొన్ని ఐటమ్స్ అయితే గట్టిగా తగిలిచ్చేసాము. లాస్ట్ మూడు కదా, లాస్ట్ మూడు ఏం కాదు, ప్రతి వేట మేము హోటల్లో తింటాము జట్టుకి వచ్చిన ప్రతిసారి. సో ఇది లాస్ట్ కనుక ఇంకా గట్టిగా ఉంటుంది. ఫ్రెండ్స్తో చాలా డేస్ కలిసాం కదా, చాలా గట్టిగా తిన్నాము.
లాస్ట్ లో కట్టిన తర్వాత ఈ విధంగా అయితే మొత్తం కోల్డ్ రూమ్ అయితే తయారవుతుంది. సో ఇక్కడ కనిపిస్తుంది కదా మనం డైలీ చేపలకి విడుదల చేసే వైర్ ఇది. గో ప్రతిదీ ప్రతిదీ మన బోట్ లో ఉండాల్సిన ప్రతిదీ ఇదిగో దీంట్లో పడేస్తూ ఉంటాము. తర్వాత ఎప్పుడైతే బోట్ మళ్ళీ ఫస్ట్ కడతారో సో అప్పుడు అన్ని ప్రతిదీ తీసుకొని వాటిని జాగ్రత్తగా అల్లుకుంటూ మళ్ళీ సిద్ధం చేస్తూ ఉంటారు. ఇగో ఇవన్నీ వలలు అండ్ తాళ్ళు ప్రతిదీ దీంట్లోనే ఉన్నాయి. కొంతమంది అయితే బయటకు ఇచ్చేస్తారు, మేము మాత్రం ఇక్కడే ఉంచుకుంటాము. సో చివరికైతే మా బోట్ని ఈ విధంగా అయితే తీర్చిదిద్దాము. అయిపోయింది మొత్తం. చివరికైతే బోట్ ఈ విధంగా మొత్తం బోర్డు చేసినాము, లగ్నంగా తయారు చేసినాం బోట్ని అయితే. ఏం లేకుండా అన్ని కంప్లీట్ అయిపోయినాయి, మొత్తం కంప్లీట్ అయిపోయినాయి. అయిపోయాయి అందరం బ్యాగులు తగులుకొని బ్యాగులు తగిలించుకొని ఇంక వెళ్ళిపోవడం. ఇంకా మొత్తం మొత్తం బోర్డు అయిపోయింది, కట్టేసినాం మొత్తం అయిపోయి అయిపోయి.
బోటుకి బాయ్ బాయ్ చెప్పేసి మేము రైల్వే స్టేషన్కి అయితే బయలుదేరిపోయాము. చూస్తున్నారు కదా, చాలా బోట్లు తర్వాత మా బోటు ఉంది. ఆ బోట్లు చాలా జాగ్రత్తగా దాటాలన్నమాట. జస్ట్ మిస్ అయినా సరే వాటర్లో పడిపోతాం మళ్ళీ. రే పట్టుకో, ముందే పట్టుకో, రే చూసుకొని తేటరా రే. ఇప్పటికి మొత్తం అయిపోయింది. ఇక మేము అందరం కలిసి అయితే వెళ్ళిపోతున్నాము. ఇదే విధంగా మా ఊర్లో కూడా సముద్రం ఉంటుంది. సో అక్కడ కూడా నీకు అప్డేట్ ఇస్తూనే ఉంటాను. జై హింద్.
Please subscribe Gangaputra Bunny YouTube channel. <laughs> Thank you.
Please subscribe Gangaputra Bunny YouTube channel.
ఈ Gangaputra Bunny YouTube ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.